హాయ్ అండి, welcome back to our channel Hasini channel. ఈరోజు వచ్చేసరికి అయితే నా బిడ్డ హోంవర్క్ బుక్స్ అండ్ అలానే తన రైమ్స్ అండ్ తను జాయిన్ అయ్యి ఒక 4 మంత్స్ అవుతుంది. పెట్టు, 4 మంత్స్ మాత్రమే అవుతుంది స్కూల్లో జాయిన్ అయ్యి. కాకపోతే చాలా అంటే చాలా నాలెడ్జ్ అయితే పెంచుకుంది. అండ్ ఆల్ఫాబెట్స్ కానివ్వండి, రైమ్స్ కానివ్వండి. అంటే నేను నా బిడ్డ గురించి రిగ్రెట్ అయిన ఫీలింగ్ ఏంటి అని అంటే, నేను వచ్చేసరికి పాపని ఆగస్ట్ 28లో అయితే స్కూల్లో జాయిన్ చేశాను. అండ్ తన బర్త్డే అయితే అక్టోబర్లో, అక్టోబర్ 10కి తనకి 3 కంప్లీట్ అయిపోయి అయితే 4 స్టార్ట్ అయినాయి. ఈ గ్యాప్లో అయితే నేను స్కూల్లో వేసాను. తనైతే ప్రజెంట్ నర్సరీ. కాకపోతే తనకున్న స్కిల్ చాలా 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 ఇంప్రూవ్ అయింది. నేను రిగ్రెట్ అయిన ఫీలింగ్ ఏంటి అని అంటే, 3 అసలు 2 సెకండ్ బర్త్డే కంప్లీట్ అయిపోయి 3 స్టార్ట్ అయిన ఒక 4 మంత్స్ are 5 months నుండే స్కూల్లో పంపిస్తే బాగుండేమో అని అయితే నేను ఫీల్ అయ్యాను. ఎందుకనంటే చాలా యాక్టివ్గా ఉంది అనమాట తనకి మైండ్ అనేది. ఈ 4 మంత్స్లోనే తను క్యాపిటల్ లెటర్స్ పర్ఫెక్ట్గా ఎం వరకు అండ్ నెంబర్స్ వచ్చేసరికి పర్ఫెక్ట్గా 11 వరకు అండ్ రైమ్స్ కూడా నేర్చుకోవడం అయితే చాలా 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 నచ్చింది నాకు. ఇంకొక 4-5 మంత్స్ అయితే స్కూల్ అయిపోతుంది. అప్పటి వరకు కంప్లీట్గా నర్సరీలో యాక్టివ్గా ఉండాలని కోరుకుంటున్నాను. ప్రజెంట్ అయితే తన హోంవర్క్ బుక్స్ అండ్ తన రైమ్స్, తన యాక్టివిటీస్ ఎలా ఉంటుంది ఏంటి అనేది అయితే వీడియోలో అప్డేట్. అండ్ మీకు కూడా ఒక సజెషన్ ఏంటి అంటే, పిల్లల్ని ఎంత త్వరగా అంటే అంత త్వరగా స్కూల్లో వేయడానికి అయితే ప్రయత్నించండి. నాలాగా లేట్ చేసి 4 ఇయర్స్లో నర్సరీ అయిపోయింది. అయినా ఇది కూడా మ్యాక్సిమం టైమింగే, కానీ మీరైతే ఇంకా కాస్త ఎర్లీగా పంపించండి. యాక్చువల్గా ప్లే స్కూల్లో ఆర్ నర్సరీ అనేది అయితే ఒక ఛాన్స్ 2020 ఉండే అనమాట. సో ఫైనల్గా అయితే మేము నర్సరీలోనే వేసాము, ప్లే స్కూల్ కాకుండా డైరెక్ట్గా అందులోకే. సో ఇలా అయితే ఉంది. మీరైతే నా బేబీ వీడియో ఎట్లా ఉందో అయితే చిన్న లైక్ are comment అయితే పెట్టండి.
ఏం కాదు కానీ. నేను పట్టుకుంటే ఇవ్వరా? నాన్న లేడు, నాన్న బయటకు వెళ్ళిండు, రాలే ఇంకా.
బండి తీసుకెళ్తారమ్మా?
తీసుకురాలేదు, నాన్న లేడు.
అందరు పిల్లలు బండ్లపైన వెళ్ళేసరికి తను కూడా నాన్న ఎందుకు రాలే అమ్మ అని అడిగింది. యాక్చువల్గా అయితే నాన్న కూడా వెళ్తాడు, మనకి ఆయనకి వర్క్ లేనప్పుడు అయితే వెళ్తాము, వర్క్ ఉన్నప్పుడు అయితే నేనే వెళ్ళి బై వాక్లో అయితే తీసుకురావడం జరుగుతుంది. అండ్ మా ఆయన అయితే ప్రతిరోజు నా బిడ్డకు స్కూల్ స్టార్ట్ అయిన దగ్గర నుండి ఏంటి హోంవర్క్ చేయించట్లేదు, నువ్వు కరెక్ట్గా చేయించట్లేదు, ఆమె ఎందుకు మాట వినది అని ఫుల్ హంగామా చేసేటోడు. అందుకోసం ఆయన the end of the day ఒకసారి నువ్వు ట్రై చెయ్యి, ఒక 5 to 10 minutes కూర్చొని ట్రై చేయి, హోంవర్క్ చేస్తుందో లేదో, ఆ తర్వాత నువ్వు మాట్లాడు నాతో అని చెప్పాను. సో అదే ప్రోగ్రామ్ జరుగుతుంది ఇక్కడ. ఇప్పుడు ఎలా ఎలా ఉంటుందో అయితే చూపిస్తాను. Don't skip.
L. L రాయినా నీకు రాయొచ్చు కదా. బ్యాక్ పేపర్స్ చూపించు, బ్యాక్లో ఉన్న పేపర్స్ చూపించు.
ఇగో ఎల్ ఎట్లా?
ఇక్కడ ఉంది L. Standing line, sleeping line.
రాయ్, నువ్వు రాయ్. ఇక్కడ ఇక్కడ.
Standing line, sleeping line, yes. నువ్వేం రాసినావు మరి?
ఎం, ఎం రాయ్, ఎం.
ఎం ఫర్ ఏంటి నాన్న? ఓ, ఎం ఫర్ మరి.
మాంగో.
ఇగో ఎం అంటే ఇట్లా.
అయ్యో.
మాంగో.
ఎం రాయ్.
మాంగో.
ఇక్కడ రాయ్, ఇక్కడ.
నీకు, నాకు, నాకు.
ఇక్కడ ఎం రాయ్, ఇక్కడ.
నువ్వు రాయి మరి, నువ్వు రాస్తేనే నీకు, నాకు, నాన్నకి.
ఇక్కడ రాయ్, ఎం రాయ్.
సేమ్ ఇక్కడ పని.
ఇక్కడ రాయ్ ఎం. ఎం.
చూపించు.
Good girl.
Good. N Roy. N.
N ఇక్కడ రాయాలి మొత్తం. ఎం వరకు.
ఎన్ ఫర్ ఏంట్రా?
Mango.
N, N for nose.
ఇక్కడ ఎన్ ఇగో.
నో.
ఇది చూడు అది ఎన్.
నో.
ఇట్లా ఎన్. ఇగో నువ్వు రాయ్.
పైకి.
పైకి అను.
పైకి.
పైకి రా.
అప్.
ఇగో ఇట్లా.
పైకి, కిందికి, పైకి, మళ్ళీ పైకి, కిందికి.
నువ్వు అటు.
రోజు నేను హోంవర్క్ చేపిస్తా, వినట్లేదంటే నేను చేపిస్తా అని చేపిస్తున్నాడు మా వారు.
ఇట్లా అని ఇట్లా ఎన్.
అబ్బాయిలకు కూడా తెలియాలి అమ్మ వాళ్ళ కష్టాలు ఎట్లుంటాయో హోంవర్క్ చేపించడానికి.
మళ్ళీ ఇక్కడ నువ్వు రాయ్, ఇక్కడ రాయ్, ఇక్కడ నువ్వు రాయ్. రాయ్ రా. రాయ్. రాయ్ రాయ్. ఆదికి ఏం కొనుక్కొచ్చలేదు ఇక. ఏం తెచ్చింది?
కాసేపు అది రాపించు, 12 రాపించు.
ఇగో, ఇది ఒక్కటి రాయి, అయిపోతుంది ఇగో.
ఆహా, కాసేపు 12 రాపించు. ఇంకోటి ఏది నోట్బుక్? అగో ఇంకో నోట్బుక్ తీసుకో, 12 రాపించు అందులో.
హోంవర్క్ రాస్తలేదు బాగా అల్లరి. అక్కడ కాదు, బుక్లో రా. 3, 4 ఇట్లా రాయి ఇక్కడ.
1 2 3 అంటే రాయి నాన్న.
మళ్ళీ నేను పోతా, నాకు పని ఉంది.
వన్.
రాస్తున్నా.
వన్.
అది వన్.
మంచిగా రాయి, చక్కగా రాయి, నీకు వచ్చు కదా 1 2 3.
టూ.
ఏమో? వన్ రాయ్.
త్రీ.
చాలు కానీ ట్వింకిల్ ట్వింకిల్ చెప్పు.
చిక్క చిక్క దాటాగు.
రాయకు నాన్న, నోట్తో చెప్పు.
చిక్క చిక్క దాటాగు అమ్మ.
రాయ్. అదేనా ట్వింకిల్ ట్వింకిల్? రాయి నాన్న, చెప్పు నాన్న. జానీ జానీ ఎస్ పాప చెప్పు.
One, one, papa, two, two, no papa, no papa, apple మా.
బటర్ఫ్లై బటర్ఫ్లై చెప్పు.
Butterfly, butterfly.
ట్వింకిల్ ట్వింకిల్ చెప్పు. ABCD చెప్పు. నువ్వు చెప్పు.
ఇద్దరు చెప్తామా?
ఇద్దరం చెప్దాము. A B C D E F G H I J K
ఇద్దరు.
H I J H C D E F G H I J K L M N O P Q R S T U V double X Y and Z. Now I know the ABC. Next time wanna sing with Rolly Rolly చెప్పు. మంచి చెప్పు. రోలీ మంచి చెప్పు. Slowly, slowly and yes, మళ్ళీ స్లోలీ. టీచో ఏంటి టాయిలెటా? గో గో నాన్న.
చూశారు కదా, నా బిడ్డ వచ్చేసరికి ప్రజెంట్ ఇంత యాక్టివ్ అయితే ఉంది. అండ్ హోంవర్క్ వచ్చేసరికి నెక్స్ట్ డే ఓ పెట్టించారు, ఆల్ఫాబెట్ ఓ అనమాట. సో అదైతే రాస్తుంది. అండ్ ఓ కాబట్టి ఈజీగా రాసిస్తుంది. సో నా డే అయితే ఆమె హోంవర్క్కి అండ్ రైమ్స్ నేర్పించడానికి, ప్రాక్టీస్ చేయించడానికి అయితే ఇలా హడావిడి అవుతుంది. అండ్ నా బిడ్డ రాసింది అయితే ఇలా రాస్తుంది అనమాట. కంపేర్ టు అదర్స్, నేను చెప్పాను కదా పిల్లల్ని కాస్త లేట్గా వేయడం అంతా కరెక్ట్ కాదేమో అనేసి. ఎందుకనంటే నా బిడ్డని నేను లేట్గానే స్కూలింగ్ పంపించాను. బట్ స్కూల్కి వెళ్ళకంటే ముందే తనకి పెన్సిల్ అలవాటు చేశాను. అండ్ then slate pencil కూడా అలవాటు చేశాను. సో తొందరగా తను క్యారీ చేసుకుంది ఏంటి అని అంటే పెన్సిల్ని ఎలా పట్టుకోవడం, పెన్నుని ఎలా పట్టుకోవడం అని తెలుసుకొని ఫాస్ట్గా రాయడం అయితే స్టార్ట్ చేసింది. కంపేర్ టు నా బిడ్డతో కంపేర్ చేస్తే చాలా వరకు పిల్లలు ఇంకా పెన్సిల్ కూడా ఆ పెన్సిల్ పట్టుకునే స్టేజ్లోనే ఉన్నారు. అంటే ఇక్కడ నా పాయింట్ ఏంటి అని అంటే నా బిడ్డ ఏదో ఎక్కువ రాస్తుంది చేస్తుంది అన్నది కాదు.
మనం ఎంత ఫాస్ట్గా వాళ్ళకి అలవాటు చేస్తే అంత బెటర్ ఏమో నా ఫీలింగ్ అయితే అది. ఎందుకనంటే నేను తనకి 2 ఇయర్స్ ఉన్న దగ్గర నుండి తనకి ఇలా పెన్ ఆర్ పెన్సిల్ ఇచ్చి అయితే అలవాటు చేశాను. లైక్ వాల్స్ పైన రాయడం కానివ్వండి, లేదంటే ఇలా బుక్లో అలా గీకడం కానివ్వండి. అండ్ నేను ఛానల్లో ఒక వీడియో కూడా పెట్టాను. అదేంటి అనేసి అంటే ఒక బోర్డ్ చూపించాను. అది దాంట్లో ఎలా అంటే మనకు అదొక బ్లూ ప్రింట్ టైప్ అనమాట. మనం ప్రాక్టీస్ చేసుకొని మళ్ళీ దాన్ని రిమూవ్ చేసేసుకోవచ్చు. ఇదైతే నేను ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టాను ఆ ప్రోడక్ట్ని. నేను తర్వాత ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశానని అనుకుంటున్నాను. చేయకపోతే నేను మళ్ళీ అప్డేట్ చేస్తాను. దానివల్ల నా బిడ్డకి చాలా మంచి ప్రాక్టీస్ అయితే ఉందన్నమాట. సో పేపర్ పెన్ ఏది వేస్ట్ అవ్వకుండా ఆ బోర్డ్ పైన రాసేసి ఆ తర్వాత రిమూవ్ చేసుకోవడము ఆటోమేటిక్లీ. సో అట్లా తొందరగా తనకి గెటిన్
ఓ.
నాకు నచ్చింది మీకు నచ్చదు కదా.
ఆటోమేటిక్లీ. సో అట్లా తొందరగా తనకి గెటిన్ అయింది, తొందరగా ప్రాక్టీస్ అనేది స్టార్ట్ అయిందనమాట. ఇదండి నా బిడ్డ schooling and rhymes and homework. So I hope నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. And thank you for watching అండి. Thank you so much. అందరు నా కూతుర్ని మంచిగా బ్లెస్ చేసి స్కూల్కి డైలీ పోయేలాగైతే బ్లెస్ చేయండి. Thank you so much అండి. Thank you for watching. Bye bye.